నమస్తే, నమస్తే అమెరికా, నమస్తే Dallas. Thank you ma'am, thank you for having me. నిజంగా నాకు మాటలు రావట్లేదు. ఇంత బ్యూటిఫుల్ రిసెప్షన్. ఎక్కడో ఆంధ్రాలో తెలంగాణలో ఉన్నామా లేకపోతే నిజంగా డాలస్లో వచ్చావా అని కూడా అర్థం కావట్లేదు. అంత అసలు love you, love you too, love you too. Dallas అనేది we have to choose a city కాబట్టి, లేకపోతే అక్రాస్ the states మీ అందరూ ఎంతో ప్రేమతో వచ్చినందుకు చాలా చాలా thank you. We have to choose a city కాబట్టి మామూలుగా డాలస్ అంటావా, డాలస్ పురం అంటావా, it is almost so I can see how the enthusiasm and of cinema lovers, అది ప్యూర్లీ ఓవర్సీస్లో, యూఎస్లో, you guys make and break any film and the talk దాన్ని, and it is so important. ఒక గుడ్ లక్గా మాకు ఇక్కడి నుంచే మొదలు పెట్టాలి ప్రమోషన్స్ అని. So we need all your luck and blessings for Game Changer. So Raju గారు చెప్పినట్టు I think we should save few words for tomorrow. మొత్తం ఇక్కడే మాట్లాడాలని ఉంది, లోపల మనసులో ఉంది, but I think I just want to come meet the main, yeah, lot of people and వచ్చి మిమ్మల్ని అందరినీ కలవాలని ఒకసారి ప్రైవేట్గా ఇలాగ సెషన్ ఇచ్చినందుకు, చేసినందుకు, and for all of you supporting Rajesh and ఇంత పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కి, ఆ టీం అందరికీ స్పెషల్ thanks. రేపు కూడా నేను దీని గురించి మాట్లాడతాను. Thank you Rajesh, thank you so much. So ఎవరెవరు రాలేకపోయారో వాళ్ళకు కూడా thank you అండి. I hope you guys are enjoying wherever you are and watch this film on January 10th. So యూఎస్లో 9th January.
Game changer title పెట్టినప్పుడే దీనికి ఏదో ఒక న్యూ ఇన్నోవేటివ్గా ఈవెంట్స్ చేయాలని ఇక్కడ డాలస్ని సెలెక్ట్ చేసుకున్నాము. అంటే ఫస్ట్ టైం మన ఒక తెలుగు సినిమాని ఇలా అబ్రాడ్లో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడం అనేది. సో ఈ గేమ్ చేంజర్ టైటిల్ లాగే ఈవెంట్ కూడా ఇలా చేయాలని చేశాము. దానికి రాజేష్ ముందుకొచ్చి సపోర్ట్ చేశాడు. Thank you Rajesh. And global star, so global star నాదంతా ఒకటే డైలాగ్, అన్ప్రెడిక్టబుల్, wait and see.